ఏపీ ఫైబర్ నెట్‌లో ముగ్గురు ఉన్నతాధికారులను వెంటనే తొలగిస్తున్నామని ఆ సంస్థ చైర్మన్ జీవీ రెడ్డి తెలిపారు. A P fiber net chief technology officer Pappu Bharadwaja, business and operations head Gandhamsetti Suresh, procurement assistant manager Shashank Haider Khan ను తొలగిస్తున్నట్లుగా చెప్పారు. ఈ మేరకు సంస్థ కార్యాలయంలోని నిర్వహించిన మీడియా సమావేశంలో జీవీ రెడ్డి మాట్లాడారు. సంస్థలో నాలుగు వందల మందిని తొలగించాలని ఆదేశాలిచ్చినా వారు ఇంకా పట్టించుకోలేదన్నారు. ఉద్యోగుల తొలగింపు ఆదేశాలపై ఫైబర్ నెట్ ఎండీ, ఈడీ సంతకాలు చేయలేదన్నారు. ఉద్యోగాలకు జీతాలు రూపంలోని సంస్థ సొమ్ము చెల్లించారని, ఫైబర్ నెట్కు జీఎస్టీ అధికారులు మూడు వందల డెబ్బై ఏడు కోట్లు జరిమానా విధించారని, గత నెలలో జరిమానా విధించినప్పటికీ అధికారులు నా దృష్టికి తీసుకురాలేదన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలైనా ఫైబర్ నెట్లో పురోగతి లేదని, సంస్కరణలు తేవాలని చూస్తున్నప్పటికీ అధికారులు సహకరించడం లేదని, రూపాయి కూడా ఆదాయం తీసుకురాలేకపోయామని జీవీ రెడ్డి అన్నారు.
చేదోడు వాదోడుగా ఉంటే అసలు బిజినెస్ను ఒక అడుగు కూడా ముందుకు పోనీయకుండా ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. అంటే మిగతా వాళ్ళు కూడా ఉన్నారు, ఇక్కడ ముగ్గురు అనే కాదు, ఇలా ముగ్గురిని అయితే స్పాట్లో టెర్మినేట్ చేస్తున్నా. ఈడీహెచ్ఆర్ గారు మేడం ఇమ్మీడియట్గా ఈరోజు ఈ ముగ్గురు పేర్లు చదువుతున్నాను, వాళ్ళకి ఇమ్మీడియట్గా టెర్మినేషన్ ఇవ్వండి. Of course subject one month notice ఇవ్వండి. ఒకటి పప్పు సత్యరామ భరద్వాజ గారు is a chief technology officer. Tech అంటే టెక్నాలజీ ఆఫీసర్ అంటే ఇతను ఈ నెట్వర్క్ మొత్తం ఇతని చేతిలోనే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పా కదా ప్రతిరోజు ఏదో ఒక సమస్య రాష్ట్రంలో వస్తుందని చెప్పేసి ఇతని చేతిలో ఉండే టెక్నాలజీ ఆపరేషన్స్. రెండోది వచ్చేసరికి గంధంశెట్టి సురేష్ గారు, ఇతని చేతిలో బిజినెస్ హెడ్, ఇతను ఇతని చేతిలో మొత్తం బిజినెస్ ఉంటుంది. ఇందా చెప్పాను కదా ఒక్క రూపాయి బిజినెస్ రాలేదు. మూడో వ్యక్తి పేరు మేడం శశాంక్ హైదర్ ఖాన్, ఇతను వచ్చేసరికి ప్రొక్యూర్మెంట్లో ఉంటూ గత మేనేజ్మెంట్లో ఎన్నో అవకతవకలు జరిగితే ప్రొక్యూర్మెంట్లో ఒక్క విషయాన్ని కూడా చైర్మన్గా నాకు ఒక్క రోజు కూడా వచ్చి చెప్పిన పాపాన పోలేదు.